Mutton biryani.
ఆకేసి పప్పేసి కానీ చికెన్ మటన్ బిర్యానీ కాదు.
ఆకేసి పప్పేసి రసం వేసి, ఆకేసి రసం వేసి పెరుగు వేసి, బీట్రూట్ వేసి అన్ని కలిపి డాడీకి ఒక ముద్ద, అమ్మకి ఒక ముద్ద, నాకు ఒక ముద్ద, డాడీకి ఒక ముద్ద. సంతకెళ్ళి
నువ్వు చేయి, అన్నకు చేయి, అన్నకు చెప్పు ఆకేసి.
ఆకేసి
ఉండు నిషా, పాపే చెప్తా. ఆహా. చెప్పదు ఆమె, అంతే జస్ట్ ఆకేసి అంటది, మళ్ళీ చెప్పదు. నువ్వే అంటే చెప్పు, నువ్వే అంటే చెప్పు. ఆ పిల్ల ఏడుస్తుందిరా.
సరే. ఆకేసి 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 పప్పేసి పెరుగు వేసి పప్పు వేసి రసం వేసి క్యారెట్ వేసి బీట్రూట్ వేసి అన్ని కలిపి డాడీకి ఒక ముద్ద, మమ్మీకి ఒక ముద్ద, డాడీకి ఒక ముద్ద, నాకు ఒక ముద్ద.
ఎక్కడికి దార్వి? ఎక్కడికి
డాడీ పెట్టండి.
ఎక్కడికి భుజమ్మా? ఈ నువ్వు చేయి, అన్నకు చేయి, టిక్కిలు చేయి. ఆకేసాను. ఏంది?
నేను ఆకేసి అన్నీ అయిపోయింది.
ఓకే,
సంతకెళ్ళి
ఆకేసి పప్పేసి అని చెప్పాలా? ఓకే, లేదంటే
సంతకెళ్ళి డాడీ, సంతకెళ్ళి డాడీ, సంతకెళ్ళి. కూర్చో.
ఆయమ్మ, ఏమి అన్న మీద బజ్జున్నావు కన్నమ్మా? ఏం చేసింది?
ఓలే.
ఎక్కడికి రా? ఆకేసి పప్పేసా? అరే రింగా రింగా రోజెస్. ఎక్కడికి? ఓయ్,
Ringa ringa roses, pocket full of roses. Asha, busha, all fell down. తినుకొచ్చు.
ఏ కింద పడుతుంది నాన్న, వెనక్కి.
All fell down.
అయ్యో నువ్వు చెప్పు దార్వి, నువ్వు చెప్పు.
Ringa ringa roses, pocket full of roses. Ash, bush, all fell down. Ringa, pocket full of roses. Ringa ringa roses, pocket full of roses. Ash, bush, all fell down.
Darvi వద్దుమా, దార్వి వద్దని ఇలా.
Ringa roses, pocket full of roses. Ash, bush, all fell down.
అరే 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 దార్వి ఏం గేమ్ అది? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. ఇక్కడ వాళ్ళ అన్న ఆడనని చెప్పాడనేసి ఇంకా వదిలేసి తనకు తానే తిరుగుతుంది. అది కళ్ళు మూసుకొని మరీ తిరుగుతుంది. అత్తి మొహంది. దార్వి కళ్ళు మూసుకొని రౌండ్ చేయకూడదు. దార్వి కళ్ళు ఎందుకు మూసుకుంటున్నావు? అరే అరే దార్వి కళ్ళు మూసుకోకూడదు, కింద పడిపోతావు. కూర్చో దార్వి, సిట్ సిట్. ఏ కళ్ళు మూసుకొని తిరగకూడదు దార్వి. ఏ పిచ్చిదానా, కళ్ళు మూసుకొని ఎందుకు? దార్వి కళ్ళు మూసుకొని ఆయ్ ఇంకా తిరగకూడదు నాన్న, చాలు, కళ్ళు తిరుగుతాయి. కళ్ళు మూసుకొని తిరుగుతున్నావు. ఏ పిచ్చిదానా, కింద పడతావుమా.
నాన్న కింద పడతారు నాన్న, ఇంక చాలు నాన్న.
దార్వి ఇంకా చాలన్నానా? వచ్చే వచ్చే దా మిల్క్ తాగుదురా దార్వి.
Daddy. No. Close చేసేసాను. ఫోన్, ఈ ఫోన్ కన్నయ్య క్లోజ్ చేసి ఓపెన్ చేయగద్దు.
దార్వి నిషు ఎక్కడ? దార్వి.
సరే సరే.